కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు గారు ఈ సా ఈ అధ్యయన యాత్ర గురించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అధ్యయన తేదీన కృష్ణా జిల్లా పెడనలో ప్రారంభమైంది. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా పూర్తి చేసుకొని ఈ రోజున కర్నూలు జిల్లాకి రావటం జరిగింది. ఈ కర్నూలు జిల్లాలో అత్యధికంగా మగ్గాలున్న ప్రాంతము కోడుమూరులో ఈ అధ్యయన యాత్ర ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ అధ్యయన యాత్రకు ప్రధాన కారణం రాష్ట్రంలో నెలకొన్నటువంటి చేనేత పరిస్థితులు, స్థితిగతులు. ఒకప్పుడు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలోనే కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా విలసిల్లినటువంటి చేనేత పరిశ్రమ ఈ రోజున తీవ్రమైన సంక్షోభంలోకి నెట్టబడతా ఉన్నది. దీనికి కారణం పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలు అని చెప్పని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం భావిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చేనేత పరిశ్రమ కుంటుపడటానికి ప్రధాన కారణం రిజర్వేషన్ యాక్టు అమలు చేయకపోవటం. పవర్లూమ్ మగ్గాలను తీసుకొచ్చి చేనేత తయారు చేసేటటువంటి పదకొండు రకాలు ఏవైతే ఉన్నాయో అవే తయారు చేసి మార్కెట్లోకి తక్కువ ధరకు అమ్ముతున్న పరిస్థితి జరుగుతూ ఉంది. తద్వారా చేనేత కార్మికులకు పని లేక ఆకలి చావులు, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ దాదాపుగా ఈ పది సంవత్సరాల్లో తొమ్మిది వందల యాభై మంది చనిపోతే జీవో ప్రకారము ఐదు లక్షలు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వాల్సినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అది వైసీపీ ప్రభుత్వ, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా వాళ్ళకి ఇంతవరకు ఆ కుటుంబానికి రూపాయి చెల్లించరు. ఈ రోజున సహకార సంఘాల పరిస్థితి మనందరూ తెలుసు. ఈ రాష్ట్రంలో సహకార సంఘాలు పది వందల నలభై ఒక్క సహకార సంఘాలు ఉంటే అందులో నాలుగు వందల తొంభై ఎనిమిది మాత్రమే పనిచేస్తామని ప్రభుత్వ లెక్కలు చెప్తూ ఉన్నాయి. ఆర్టీఐ ద్వారా ప్రభుత్వం హ్యాండ్లూమ్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మేము చెప్పేది, మా సొంతది కాదు. ఈ తొమ్మిది వందల యాభై మూడు పది వందల నలభైలో నాలుగు వందల తొంభై మూడు సంఘాలు పనిచేస్తున్నటువంటి సంఘాలు కూడా ఈ రోజున అప్పుల ఊబిలో కూరుకుపోయిన పరిస్థితి ఉన్నది. మా దృష్టికి వచ్చిన అంశాలు ఏంటంటే ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో ఒక్కొక్క సంఘానికి మూడు కోట్ల నుంచి రెండు కోట్లు, కోటి యాభై లక్షలు, పాతిక లక్షలు ఇలా ప్రభుత్వం నుంచి పావలా వడ్డీ కానీ, థ్రిఫ్ట్ ఫండ్ కానీ, యార్న్ సబ్సిడీ కానీ ఇలా అనేక అంశాలకు సంబంధించినటువంటి మొత్తం నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఈ పని లేక అల్లాడిపోతా ఉన్నారు. కనుక తక్షణమే ఈ నూట డెబ్బై రెండు కోట్లు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న మంత్రి గారు సవిత గారు పెద్ద ప్రకటన చేశారు. ఏమిటంటే ఆప్కో షోరూముల్లో నలభై శాతం రిబేట్ తోటి ఈ పండగకి ఇస్తున్నాము అని చెప్పారు. చాలా సంతోషం. ఆప్కోలో కాదు, సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ సహకార సంఘాలు మొత్తంలో కూడా రిబేట్ ఇస్తే ప్రజలు యావత్తు కూడా గ్రామాల్లోకి వెళ్ళి కొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై షోరూములు మాత్రమే ఉన్నాయి. యాభై షోరూములు పట్టణాల్లో మాత్రమే ఉన్నాయి. అవి కూడా అన్ని పట్టణాల్లో లేవు. నూట పదకొండు మున్సిపాలిటీలు ఉంటే మొత్తం యాభై ముప్పై షోరూములు ఉన్నాయి. అంటే గ్రామాలు ఏంటి, మున్సిపాలిటీలు ఏమిటి, ఇక్కడ అందరూ కొనాలనంటే ఖచ్చితంగా సహకార సంఘాలకు ఇవ్వాలని చెప్పని ఇప్పటికైనా సవిత గారు, మంత్రి గారు, మీకు ఆలోచన లేకపోతే అధికారులు అడగండి, లేదా ప్రజలను అడగండి, లేదా సహకార సంఘాలను అడగండి, మేము చెప్తాం. మీకు అవగాహన లేకుండా ఈ పరిశ్రమ మీద ఏదో తాత్కాలికంగా ఒక ప్రకటన చేసి పక్కన కూర్చుంటే కుదరదు. అలాగే వైసీపీ ప్రభుత్వంలో నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇరవై నాలుగు వేలు గత సంవత్సరం నుంచి ఇవ్వని కారణంగా చేనేత కార్మికులు అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మగ్గం నేసే వాళ్ళకే కాదు, ఉపవృత్తుల వారికి కూడా ఈ నేతన్న నేస్తం అమలు చేయాలి. ఈ రోజున ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తారంటే చాలదు, నెలకు మూడు వేలు చొప్పున ముప్పై ఆరు వేల రూపాయలు మరి. అలాగే ఉపవృత్తులైనటువంటి డైయింగ్ వర్కర్స్ కానీ, పడుగులు సరిచేసేవాళ్ళు కానీ, లడ్డీలు వెళ్తేవాళ్ళు కానీ, ఆసు తోడేవాళ్ళు కానీ, ఆ చెతికే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా ఈ నేతన్న నేస్తం అమలు చేయాలని ఇలా దేశ రాష్ట్రంలో అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మాకు తెలిసిన అంశాలే కాకుండా క్షేత్రస్థాయిలో కార్మికుల దగ్గరికి వెళ్ళి, సహకార సంఘాల దగ్గరికి వెళ్ళి అధ్యయనం చేసి, ఈ అధ్యయనం ద్వారా ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కోసం అవసరమైతే విజయవాడలో మహాధర్నాకి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ కార్మిక సంఘం పిలిపిస్తా ఉందని చెప్పని ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ సమస్యలు పరిష్కరించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
అభినందనలు తెలియజేసుకుంటున్నాం. వాళ్ళ చేనేత పరిశ్రమ ఎలాంటి దుస్థితిలో ఉన్నదన్నది మా ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు వివరించడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేనేత పరిశ్రమ పట్ల పూర్తిగా నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుంది. ఈ నిర్లక్ష్యాన్ని విడనాడాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లా ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సహకార సంఘాలకి ప్రభుత్వం చెల్లించవలసిన బకాయిల మీద చర్చ జరిపి తక్షణమే ఆ నిధులు విడుదల చేయడానికి అసెంబ్లీలో ఆమోదం చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఎనభై ఐదులో చేనేతకు పదకొండు రకాల వస్త్రాలు కేటాయిస్తూ రిజర్వేషన్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ రిజర్వేషన్ చట్టాన్ని పాలక ప్రభుత్వాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందాయి. ఆ కారణంగానే కూడా పవర్లూమ్ మగ్గాలు విచ్చలవిడిగా చేనేత కేటాయించిన వస్త్రాలు తయారు చేయడం వల్ల చేనేత పరిశ్రమ పూర్తిగా దెబ్బతింటుంది. తక్షణమే రిజర్వేషన్ యాక్ట్ని అమలు చేయాలని, సహకార సంఘాలకు బకాయిలు చెల్లించడంతో పాటు సహకార సంఘాల పాలకవర్గ ఎన్నికలు కూడా నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర నాయకత్వం రావడం మాకు భారత కమ్యూనిస్ట్ పార్టీగా చేతరంగం తరఫున మేము కొనియాడుతున్నాం. ఇక్కడ రాష్ట్రంలో చేతరంగం చాలా ఈ కోడుమూరు కానీ ఎమ్నూరు కానీ చేతరంగం బ్రహ్మాండంగా ఆ వృత్తి మీద బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ కోసం ఈరోజు రాష్ట్ర నాయకత్వం వచ్చి పరిశీలన చేస్తుందంటే మాకు సంతోషమే. అలాగనే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకు వచ్చే ఉపాధి పని కోసం ఉపాధి కోసం గవర్నమెంటే వాళ్ళ ముడి సరుకులు కానీ వాళ్ళ ఉపయోగపడేటివి ప్రభుత్వం వాళ్ళ మగ్గలేసే చీరను కానీ ప్రభుత్వమే ఒక ఒక మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసి దాన్ని కొనుగోలు చేసే ప్రభుత్వం కొనుగోలు చేయాలని ఈ చేనేత తరఫున మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతున్నాం. కానీ ఈరోజు ప్ర దేశంలో కూడా చేనేత అంటే ఒక పేరుంది. అలాంటి పేరున గుర్తింపుని చేత రంగాన్ని ప్రభుత్వాలు లోపల తొక్కేస్తున్నాయి. అదేవిధంగా చేనేత పట్టు చీరని ఖచ్చితంగా ప్రభుత్వమే ఏర్పాటు చేసి ప్రభుత్వమే మగ్గం వాళ్ళు మగ్గం వేసే చీరని ప్రభుత్వమే ఎక్స్పోర్ట్ చేసేలాగా చేత రంగాన్ని ఆదుకోవాలని మేము తెలియజేసుకుంటాను. నాకు ఇచ్చిన చిన్న అవకాశం చెప్పుకుంటూ సెలవు.
సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలు, చేనేతకు సంక్షేమ పథకాలు.
చేయాలి. చేనేత జాతను, అజయ యాత్రను, చేనేత అజయ యాత్రను.
కనపడదు. లేదంటే ఆ బార్డర్ చూస్తున్నట్టుండు వాళ్ళు ఫోటో తీస్తారు.
రండి సార్, ఇటు
కింద ఉంటుంది. అర్థం నోట్స్ అర్థం ఇప్పుడు ఇస్తే ఇదైతే కూర్చోండి సార్, ఇక్కడ కూర్చోండి.
అద్దం చూసి.
చూడు చూడు తోటుందిరా.